అలాగే, ఎప్పటిలోగా ట్రాన్స్ఫర్ చేయాలి?
వీలైనంత త్వరగా, అంటే ఈరోజైతే మరీ మంచిది. నేనే రానా, మీరొస్తారా?
నువ్వెందుకులే, నేనే సాయంకాలం ఇంటికి వస్తాను.
రవి పక్కన సిగ్గుపడుతూ పెళ్లిపీటల మీద కూర్చోవాలి. వేదమంత్రాల మధ్య రవితో నువ్వు తాళి కట్టించుకోవాలి.
చూడు విజయ, ఇన్నాళ్ళు మనం ఎన్నో పాపాలు చేశాం కాబట్టే ఆ దేవుడు మనకు పిల్లలివ్వలేదు. ఇప్పటికైనా ఆ దేవుడిని క్షమించమని లెంపలేసుకో.
ఏమిటి నాయనా, నా గురించి ఏదో అనుకుంటున్నట్టున్నారు?
అబే ఏం లేదండి, మీ గురించి నాకు తెలియదు కదా, కొంచెం అపార్థం చేసుకున్నాను. రత్న మీ గురించి పూర్తిగా చెప్పిన తర్వాత స్థిమితపడ్డాను. మీ మీద నమ్మకం వచ్చింది ఇప్పుడు.
బాబు, మీ మాటలు వినే మీ దగ్గరికి వచ్చాను నేను. మీరు నన్ను పూర్తిగా నమ్మొచ్చు, నేను మీ తరపు మనిషినే. అవును, ఆ విజయం మొగుడుతో కలిసి ఎక్కడికి వెళ్ళిందో తెలుసా?
ఎక్కడికి వెళ్ళింది?
ఎవరో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు వాళ్ళు.
మీకెలా తెలుసు?
నావి పాము చెవులైనా ఈ గోడ అవతల రహస్యాలు కూడా నేను ఇక్కడి నుంచి వినగలను. ఇందాక వాళ్ళు మాట్లాడుకున్న మాటలు నా చెవిని పడిని.
ఇంతకీ ఎందుకు వెళ్ళింది?
వాళ్ళు వస్తున్నారు.
అన్నయ్య స్వీట్ తీసుకో, వదినా తీసుకో, మీరు కూడా తీసుకోండి.
ఇంతకీ విషయం ఏంట్రా?
విజయ, ఏంటి స్వీట్స్? ఏదైనా?
అక్క, అదే విశేషమే.
ఎరా చంద్ర, నిజమేనా?
ప్రొద్దుటి నుండి విజయ్కి నలతగా ఉందంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను. డాక్టర్ పరీక్షలు చేసి నిర్ధారించింది విజయ ప్రెగ్నెంట్ అని.
ఒరే చంద్ర, కంగ్రాచులేషన్స్ రా. పోన్లేరా, ఇన్నాళ్ళకి నీ కోరిక తీరబోతుంది.
ఇన్నాళ్ళు మాకు పిల్లలు లేరనే వేదన తట్టుకోలేకపోయేవాడిని. ఆ దేవుడు మా మీద దయ చూపాడు. నాకు త్వరలో పాపో బాబో పుడతారు. చాలానే నేను ఈ లోకాన్నే జయించినంత ఆనందాన్ని పొందుతున్నాను.
అక్క, నేను ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను.
విజయ, ఈ రోజు నుండి నువ్వు కష్టమైన పనులు ఏవీ చేయకూడదు, స్ట్రెయిన్ అవ్వకూడదు, అసలు బయటికే కదలకూడదు. నీకేం కావాలన్నా నేను తీసుకొస్తాను.
మీరు మరీ హడావిడి చేస్తున్నారు. రేపటి నుంచి మిమ్మల్ని భరించడం కష్టం.
అయినా నువ్వు ఎక్కువసేపు కూర్చోకూడదు. పద పద, రెస్ట్ తీసుకుంది కానీ పద. అన్నయ్య వస్తాను.
అలాగే.
చూశారుగా వీళ్ళ కొత్త భోగోతం. నా మాటలు మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. ఇప్పటికైనా మీ జాగ్రత్తలో మీరుండడం మంచిది. నేను వస్తాను.
రత్న, ఏంటిదంతా? ఆశ్చర్యంగా ఉంది.
ఏంటండి ఇది? విజయ్కి ఇప్పుడు పిల్లలు పుట్టడం ఏంటి? మన కన్న కళ్ళని ఏమైపోవాలి?
చంద్ర విజయలకి ఇన్నాళ్ళు పిల్లలు పుట్టలేదు కాబట్టి ఇక ఆ అవకాశం లేదనుకున్నాను.
నేనెంతో ఆశపడ్డాను, వాళ్ళకి వారసులు లేరు కాబట్టి ఆస్తిలో వాటాలు పడవని. కానీ ఇప్పుడు సగం వాటా పోతుంది కదా.
చంద్ర ఎలాగూ వాట అడగడలే.
చంద్రకి డబ్బు మీద వ్యామోహం లేకపోవచ్చు, విజయ్ అడుగుతుంది కదా. లేదా వాళ్ళ పుట్టింటి వాళ్ళైనా ఈ ప్రస్తావన తెస్తారు కదా. అదీ కాక రేపు వాళ్ళకి కొడుకో కూతురో పుడితే మా ఆస్తి మాకేమని అడుగుతారు కదా.
అబ్బా, నువ్వేదేదో ఊహించుకుంటూ పోతున్నావు. వాళ్ళెవరూ అడగకుండా చంద్ర అడ్డుపడతాడులే.
మీవన్నీ ఊహాగానాలు. డబ్బంటే ఎవరికి చేదు? చూస్తూ ఉండండి, వాళ్ళ వాటా వాళ్ళు లాక్కుపోతారు.
అప్పుడు ఆలోచిద్దాంలే గాని నువ్వు మాత్రం పైకి తేలకు. ఏమాత్రం ఎక్స్ట్రాలు వాగినా వాళ్ళకే ఆలోచన నేర్పిందని పోతావు.
ఓరి దేవుడు, ఆ రాజు మనకిచ్చిందే పావలా, ఆ పావలాలో 3 వాటాలా? పోనీ ఆ రుక్మిణి పావలా కూడా మనకే ఇచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళ ఆస్తి పెరిగిపోతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలరా భగవంతుడా?
అబ్బా, అసలే నా మనసు బాగలేదు, కాస్త ప్రశాంతంగా ఉండనిస్తావా? ఇదిగో ఇప్పుడు నీ గోల బయటికి వినిపించిందనుకో, అంజలి పరిగెత్తుకొస్తుంది.
అస్తమానం అంజలి గొడవేనా? విజయ ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి నా కాలు చెయ్యి ఆడడం లేదు. చెడు వార్తలు వినడం అలవాటైన ఈ చెవి మంచి వార్తలు విని ఎలా తట్టుకుంటుంది చెప్పండి?
అబ్బా, ఏ నోర్మై, మనం ఏదైనా చేయాలనుకుంటే చెయ్యాలి, అంతేగాని ఇలా అరిచి ఎదుటి వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఇవ్వకూడదు.
ఇంకేం చేస్తాను నా మొహం. మీరు మాత్రం ప్రశాంతంగా ఉండండి, నేను మాత్రం నిద్ర పట్టక అటు ఇటు తిరిగి చేస్తాను.
రాజీ ఇంకా వచ్చినట్లేదే. మైసమ్మా, ఓ మైసమ్మా,
ఏంటమ్మా?
వేడివేడిగా ఓ గ్లాసు పాలు తీసుకురా. ఇదిగో చక్కెర మాత్రం బాగా ఎక్కువ సుమా. ఆవకాయ తిన్నాను కదా, కాస్త కడుపులో మంటగా ఉంది.
మా ఇంట్లో పాలు దీంతో ఏంటి గాని. అట్టాగేనమ్మా, తెత్తానుండండి.
దీనికి బాగా పొగరెక్కువైంది. కొత్త కొత్త సామాన్లు వచ్చినట్టున్నాయే.
ఇదిగోండమ్మా.
ఏంటి ఇక్కడ కబుర్లు?
ఎందుకు ఇక్కడ అన్నీ మోసుకెళ్ళి అక్కడ చెప్పటానికే?
అది సరేగాని మా అంజలమ్మ ఎట్టా ఉందమ్మా?
ఎట్టా ఉంటుంది? నిక్షేపంలా ఉంటుంది. కాకపోతే ఆ రవిగాడి బారి నుంచి కాపాడుకోవడానికి నేను అక్కడ ఉండబట్టి సరిపోయింది. లేకపోతే అంజలి
మా అంజలమ్మ గురించి అట్టా మాట్లాడకండమ్మా. అయినా గొప్పలు దేనికి? మీరెళ్ళి అక్కడుండి ఏదో పెద్ద ఉద్ధరించినట్టు.
నీతో ఏం మాట్లాడినా తంటాయే. అలా అంటే ఇలా అడ్డు పెడతావు. సరే, ఇంతకీ రాజు ఎక్కడికి వెళ్ళినట్టు?
రేపు మా అంజలి పాప పుట్టినరోజుగా, అందుకని ప్రతి ఏడాది ఆమె లేకపోయినా కొత్త బట్టలవి కొని ఆమె పేరున పూజ చేయిస్తుంది మా రాజమ్మ. ఆ పని మీద ఏదో బజార్ ఎళ్ళుంటుంది.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నీ నోట్లో నుంచి ఒక మంచి మాట వినబడిందనుకో. మరి పనిలో పనిగా నోరు కాస్త తీపి చేస్తే బాగుంటుంది కదా.
దానికేం తక్కువ లేదు. సరే లడ్లిస్తాను గాని రేపు మా అంజలమ్మకి తలంటి సాంబ్రాణి పొగేసి కొత్త బట్టలు కట్టించండమ్మా. ఎంతైనా పుట్టినరోజు కదా.
ఓ తప్పకుండా, ఇలాంటి అవకాశాలు మళ్ళీ దొరకవుగా.
అట్టాగే.
అలాగే. అర్జెంటుగా ఈ సంగతి రవికి చెప్పాలి, లేకపోతే నాకు నిద్ర పట్టదు. అమ్మా, నువ్వెక్కడున్నావా? నీకోసం ఇల్లంతా తిరుగుతున్నానయ్యా బాబు.
ఆహా,
నువ్వొకడివి. ఇప్పుడు ఆ సిగరెట్ దాచేసి నా పెద్దరికానికి మర్యాదలు గౌరవాలు ఆపాదించేయక్కర్లేదు.
పర్వాలేదండి.
అబ్బా కాల్చుకోవయ్యా. నీకు విషయం చెప్పాలి నేను. ఎప్పట్లాగే నువ్వు నాకు డబ్బు ఇవ్వాలి. నీకు నాకు మధ్య అంతే. కాల్చుకో.
నేను సిగరెట్ దాచింది నీకు భయపడి కాదు, నీ అరుపులకి అంజలి ఎక్కడొస్తుందోనని. సర్లే, వచ్చిన విషయం చెప్పు.
ఈసారి మంచి వార్త మోసుకొచ్చాను. దానివల్ల చాలా లాభం మీ అందరికీ. అందుకే కాస్త ఎక్కువ డబ్బు ఇవ్వాలి మరి.
అలాగే, అసలు విషయం చెప్పు.
ఇప్పుడే నేను రాజీ ఇంటి నుంచి వస్తున్నాను. అక్కడ విశేషం ఏమిటో తెలుసా? ఆ రాజు తెగ హడావుడి పడిపోతుంది
ఎందుకు?
రేపు గుడికెళ్ళడానికి.
చిచి, ఇన్ఫర్మేషన్ అంటే ఇవా? రాజేశ్వరి గుడికి వెళ్తుంది, రేపు సినిమాకి వెళ్తుంది, ఇప్పుడు అన్నం తింటుంది, ఇవా?
ఇదిగో బాబు, నువ్వు నన్ను తక్కువ అంచనా వేసి తిక్కతిగ్గా మాట్లాడకు.
అంటే
ఏమనుకోకు, బాగా చిరాకు ఎక్కువైతే నా నోట్లో నుంచి ఇలాంటి మాటలే వస్తాయి. నన్ను పూర్తిగా చెప్పనీ నాయనా. రేపు రాజు గుళ్ళో అంజలి పేరు మీద అర్చన చేయిస్తుంది. ప్రతి ఏడాది ఇదే రోజు చేయిస్తుంది.
అబ్బా, అదే ఎందుకో చెప్పు.
పూర్తిగా వినవయ్యా. రేపు అంజలి పుట్టినరోజు, అందుకు.
అవునా,
అవునా కాదు, రేపు నువ్వు అంజలిని అదే గుడికి తీసుకెళ్ళు. అది చూసి ఆ రాజీకి దిమ్మ తిరిగిపోతుంది.
మంచి ఐడియా ఇచ్చారు. ఈ రకంగా మాకు ఉపయోగపడుతుంటే చాలు. అయినా తులసమ్మ గారు, మీ దగ్గర నేర్చుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయనుకుంటా.
చూడు బాబు, ఊరికే నన్ను పొగిడేసి అసలు విషయం మర్చిపోతావేమో.
ఓ ఇవి ఉంచండి, ఉంచండి.
వస్తాను బాబు.
రుక్మిణి, రుక్మిణి, ఓ గ్లాస్ మంచినీళ్ళు పడరా. ఏంటి అలా ఉన్నావు?
ఎలా ఉన్నాను? బాగానే ఉన్నాను కదా.
కాదు, ఏదో కోపంగా ఉన్నావు.
ఏమీ లేదు, నా జీవితానికి సంబంధించిన ఓ ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను.
ఏ విషయంలో?
ఓ మాట చెప్పండి, నా సొంత విషయాల్లో నా ఇష్టానుసారంగా నేను నడుచుకోవచ్చా? నాకు ఆ స్వేచ్ఛ ఉందా?
ఇప్పుడు లేదని ఎవరన్నారు? నీ స్వేచ్ఛ నీ ఇష్టం, నాకేమీ అభ్యంతరం లేదు.
ఆ రోజు మా నాన్నగారి ఆస్తిలో వాటా ఇస్తానంటే దాన్ని తీసుకోవటం తీసుకోపోవటం నీ ఇష్టమే అని మీరే అన్నారు కదా.
అవును, నువ్వు ఆ రోజు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పగా ఉందని అందరూ పొగుడుతుంటే నేను గొప్పగా ఫీల్ అయ్యాను.
మనకు ఆ సంతృప్తి అట్టే కాలం నిలబడలేదు. ఈ విషయం మీకు కూడా తెలిస్తే మీరు బాధపడతారు.
నువ్వు చెప్పేదేదో సూటిగా చెప్తే బాగుంటుంది.
ఆ రాజీ, అదే మీ స్నేహితురాలు, మన వాటా ట్రస్ట్లో కలపకుండా తన దగ్గరే దాచుకుంది.
దాచుకోవడం ఏంటి?
దాచుకోవడం అంటే ఆ డబ్బు మీద ఆశపడ్డం, మెల్లిగా తన పరం చేసుకోవాలని చూస్తోంది
రుక్మిణి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. రాజీగాలని బుద్ధులేం లేవు.
అని మీరొక్కరే వెనకేసుకురావాలి ఆ రాజీని.
నీకు ఇలా ఎవరు చెప్పారు? మీ కృష్ణ అనేవాళ్ళు నూరు పోసారా?
కృష్ణనయ్య ఆ రాజీ చేసిన పనుల గురించి నాకు వివరంగా చెప్పాడు.
నువ్వు నమ్మేశావా?
నమ్మడమే కాదు, ఆ రాజీకి ఫోన్ చేసి నిజానిజాలు కనుక్కున్నాను.
ఏంటి, రాజీకి ఫోన్ చేశావా? ఎంత పని చేశావు? ఏం మాట్లాడావు?
మాట్లాడటం కాదు, నా వాటా నాకిచ్చేయమని అడిగేశాను.
అసలే రాజీ బాధల్లో ఉంటే ఆ కృష్ణ వాళ్ళతో నువ్వు కలిసి ఆ రాజీని ఇంకా ఏడిపించాలని చూస్తావా?
అంటే నేను మీ కళ్ళకి ఆ రాజీ నేర్పించే రాక్షసులు కనిపిస్తున్నానా?
అరే, అసలు నీకు మతుండే పనులు చేస్తున్నావా? కనీసం ఈ విషయంలో నాతో ఆలోచించే నిర్ణయం తీసుకోవాలని జ్ఞానం లేదా?
ఆ రోజు నీ ఇష్టం అన్నారు, ఈ రోజు మన ఇష్టమని ఎలా అనగలుగుతున్నారు? ఆదర్శాలందరికీ, నీతులు బయట వాళ్ళకి. ఇంట్లో ఇరుకు మనస్తత్వాలున్న మీలాంటి వాళ్ళు ఎప్పటికీ ఇంతే. మీరు సుఖపడరు, భార్యలు సుఖపెట్టరు.
రుక్మిణి,
ఆగిపోయారే, కొట్టండి. కట్టుకున్న భార్యను తన ఇష్టానికి పోనీకుండా మీ బాధ్యత గుర్తు చేసినందుకు చెయ్యొత్తారే. కొట్టండి, కొట్టి చంపేయండి. అప్పుడు మీరు మీ రాజు సుఖంగా.
నోర్మే, పో లోపలికే. మూర్ఖత్వంతో మాటలు కూడా జారుతున్నావు. పో లోపలికే.
చేచి, పోను పోను ఇల్లు నరకంగా మారిపోయింది. రాజీ, ఏంటి రాజీ వెళ్ళిపోతున్నావు? ఎంతసేపు అయింది వచ్చి?
నా కారణంగా మీ ఇద్దరు మీ ఇంటిని నరకంగా మార్చుకుంటున్నప్పుడు వచ్చాను మహి.
లేదు రాజీ, నీ కారణంగా మా మధ్య గొడవలు జరగలేదు. నా దురదృష్టం, ఆ కృష్ణకాంత్ నా ఇంటికి రావడం మొదలుపెట్టాడు చూడు, ఆ రోజు నుంచే నాకు మనసు ఎంత లేకుండా పోయింది.
ఏది ఏమైనా మీ ఇద్దరూ సుఖంగా ఉండాలి. అందుకే రుక్మిణి పేరు మీద ఆమె ఆస్తిని తిరిగి రాసేద్దామనుకుంటున్నాను. అంతేకాదు, అరుంధతి సేవా ట్రస్ట్ కూడా గంగాధరం గారి కొడుకుల హ్యాండ్ ఓవర్ చేద్దామని నిశ్చయించుకున్నాను.
రాజీ, ఏంటి తొందరపాటు?
తొందరపాటు కాదు మహి, తప్పనిసరి. ఇక నేను ఏమీ చేయలేనని అర్థమైపోయింది. అన్యాయానికి తలవంచక తప్పదని తెలిసిపోయింది. నేను ఓడిపోతున్నానని తెలిసిపోయింది. అందుకే ఇలా చేస్తున్నాను.
రాజీ, ముందు ధైర్యం తెచ్చుకో. ఈ సమస్యల్ని ఒకసారి పక్కన పెట్టి ఆలోచించడం మొదలుపెట్టు. నువ్వెన్నో క్లిష్టమైన కేసుల్ని అవలీలగా గెలిచిన మేధావి. ప్లీజ్ నిదానంగా ఆలోచించు.